అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ 19th March Tuesday. International markets performance ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం చూద్దాం. Most of the Asian markets అన్ని కూడా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. నికాయ్, కాస్పీ, హాంకాంగ్, షాంఘై అన్ని కూడా 0.25% నుంచి 1.5% మేర నష్టాలు మనం చూడవచ్చు. Asian markets fall ahead of central bank interest rates decision from Japan and Australia. At the same time US markets నుంచి ఎలాంటి న్యూస్ వస్తుంది, వడ్డీ రేట్ల తగ్గింపుకు సంబంధించిన ఒక భయం కూడా మార్కెట్స్ని వేధిస్తుంది. సో మార్కెట్స్ కొద్దిగా మిగిలిన మార్కెట్స్ అన్నీ కూడా కొద్దిగా ఆచితూచి అడుగులు వేస్తూ ముందుకు వెళ్తున్నాయి. నాస్డాక్ నిన్న 0.8%, S&P 500 0.6 and Dow Jones 0.2% మేర లాభపడగా ఆయిల్ చాలా స్ట్రాంగ్గా పెరుగుతోంది. ఎందుకంటే దాదాపు 4 నెలల గరిష్ట స్థాయికి చేరుకోవడం చూస్తున్నాము. Lower Iraq and Saudi exports, Iraq and Saudi exports కొద్దిగా తగ్గించడము అండ్ ప్రొడక్షన్ కట్స్ చేయడం కూడా బ్రెంట్ క్రూడ్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. దాదాపు $87 దాకా మనం క్రూడ్ వెళ్ళడం చూస్తున్నాం. గోల్డ్ $2,160 దగ్గర ట్రేడ్ అవుతుంది. క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ $66,000 దగ్గర 70,000 మార్క్ని క్రాస్ చేసిన తర్వాత ఇక్కడ కొద్దిగా పాస్ తీసుకుని ప్రాఫిట్ బుకింగ్ అయితే వస్తుంది. Japan central bank could end negative interest rate policy after 17 years. 17 సంవత్సరాల తర్వాత మేబీ జపాన్ సెంట్రల్ బ్యాంక్ ఆ నెగిటివ్ ఇంట్రెస్ట్ జోన్ ఏదైతే ఉందో దాని నుంచి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా ఒక వార్త చూడవచ్చు. సో ఫస్ట్ టైం వడ్డీ రేట్లను జపాన్ బ్యాంక్ ఆఫ్ జపాన్ పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మార్కెట్స్ కొద్దిగా దాని గురించి అవాయిడ్ చేస్తున్నాయి. Nvidia CEO Jensen Huang announces new AI chips, we need bigger GPU. So ఇక ఈ ఏఐ అనేది ప్రపంచాన్ని మొత్తం కుదిపేయబోతోంది. Especially semi conductor manufacturing, chip మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్న వ్యాపారాలు అంటే IT side ఎటు ఉంటాయి, అది కాకుండా హార్డ్వేర్ సైడ్ కూడా మనం ఊహించనంత గ్రోత్ ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. Stocks in News పరంగా L&T Finance approved 1 lakh 0.1 lakh crore through issue of NCDs. So ఎన్సిడీల జారీ ద్వారా 1,00,000 కోట్ల రూపాయల వరకు వాళ్ళు సమీకరించాలన్న ఆలోచనలో ఉంది. అందుకోసం బోర్డు ఆమోదం తెలిపింది. Aditya Birla Sun Life propose to sell 11.47% stake in the company, offer for sale ద్వారా వీళ్ళు విక్రయించబోతున్నారు. పిఎన్జీ కుమార్ వెంకట సుబ్రహ్మణ్యాన్ని సీఈఓగా నియమిస్తున్నారు. టాటా స్టీల్ వాళ్ళ coke ovens at the Port Talbot plant ఏదైతే ఉందో అక్కడ ఆపరేషన్స్ని నిలుపుదల చేయబోతున్నారు. Sonata Software has signed a joint go to agreement with Zones LLC. ఈ కంపెనీతో వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు.
సో టాటా సన్స్ టీసీఎస్లో తనకున్న వాటాల్ని విక్రయించబోతోంది 4001 రూపాయల చొప్పున. ఇంకా దాని గురించి కొద్దిగా డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. SC asks SBI for unique numbers every detail on poll bonds. So poll బాండ్స్లో each and every detailing Supreme Court అడిగింది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని. సో తర్వాత అంటే ఎంత డీటెయిలింగ్ అడిగినా కూడా ఏం చేసినా సో ఏ రాజకీయ పార్టీకి ఎవరు నిధులు అందించారనేది ఫైనల్ సారాంశం. అది ఏదైనా కూడా పెద్ద ఇంపాక్ట్ అయితే ఉండకపోవచ్చు. Tata Sons plans to sell 9,300 crore slice of TCS. So టీసీఎస్లో తనకున్న 72.3% వాటాలో అతి కొద్దిగా మినిస్క్యూల్ 0.6% అనుకుంటాను. ఆ 0.6% వాటాను వాళ్ళు విక్రయించబోతున్నారు దాదాపు 9,000 కోట్ల రూపాయలకి. సో 4,001 రూపాయల ప్రైస్ ఫిక్స్ చేశారు. ఎగ్జిస్టింగ్ ప్రైస్తో పోలిస్తే దాదాపు 3-3.5% డిస్కౌంట్తో వీళ్ళు స్టాక్ని విక్రయించబోతోంది. సో దీనివల్ల ఒక 10,000 కోట్ల రూపాయలు కనుక వచ్చినట్టయితే వాళ్ళు డెట్ తగ్గించుకుంటారు. డెట్ తగ్గించుకుంటే ఆ ఐపీఓకి సంబంధించిన వచ్చేదాన్ని అంటే కంపల్సరీ ఐపీఓ లిస్టింగ్ ఏదైతే ఇది ఇష్యూ ఉందో దాని నుంచి కొద్దిగా సైడ్ లైన్ చేయడానికి కూడా టాటా సన్స్ ఈ ప్రయత్నాలు చేస్తూ ఉండవచ్చు. So Tata Power, Tata Motors, so వీటన్నిటిలో టాటా సన్స్కి ఇంత ఇంత వాటా ఉంది. ఒక్కొక్క షేరే దాదాపు 1.5 కోటి 2 కోట్ల రూపాయలు విలువైన ఇది మనం ఇది చూడవచ్చు టాటా సన్స్కి సంబంధించి. And big poll spends unlikely to lift rural demand. So rural demand అంతా కూడా ఇప్పుడు ఎలక్షన్స్ మీద ఆధారపడి ఉంది. దాదాపు 1,00,000 కోట్ల రూపాయల మేర ఇక పోల్ ప్రామిసెస్ కాకుండా వీళ్ళు ఇచ్చే తాయిలాలు, అనధికారికంగా ఇచ్చే డబ్బుల కోసం దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయలు డబ్బులు బయటకు వచ్చే అవకాశం ఉంది. రూరల్ వైపు మేబీ ప్రగతి రావచ్చని మనం ఇంతకాలం ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చాం. మేజర్గా అది లిక్కర్ వైపు, టూ వీలర్ స్టాక్స్ వైపు మళ్ళీ అవకాశం ఉంటుంది. కొద్దిగా వైట్ గూడ్స్ వైపు కూడా మళ్ళవచ్చు. అది కాకుండా ఎఫ్ఎంసీజీ అయితే దీని గురించి పెద్దగా బెనిఫిట్ పొందుతుందని అనుకోవట్లేదు. బట్ ఇవన్నీ వచ్చినా కూడా, ఈ లక్ష కోట్ల రూపాయల డబ్బులు వచ్చినా కూడా పెద్దగా ఎకానమీకి ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. ఇంకా డిమాండ్, ఒరిజినల్ డిమాండ్ రావాలి అనేది ఈ స్టోరీ సారాంశం. After bright flare on Dalal Street, OMC stocks may shed gains. ఇక్కడ మార్కెటింగ్ మార్జిన్స్ కొద్దిగా తగ్గుతున్నాయి. అండ్ దీనికి తోడు రీసెంట్గా ప్రభుత్వం లీటర్కి డీజిల్ అండ్ పెట్రోల్ మీద 2 రూపాయలు తగ్గించింది. దానివల్ల మార్జిన్స్ ఇంపాక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏదైతే రష్యా నుంచి మనకు క్రూడ్ వస్తుందో ఆ డిస్కౌంట్ అది నేరో అవుతూ వస్తుంది మెల్లగా. అది కూడా ఓఎంసీ కంపెనీస్కి కొద్దిగా ఇంపాక్ట్, నెగిటివ్ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. ఏదైతే ఎంతకాలం ప్రీమియం ఎంజాయ్ చేశాయో అది ఇక్కడ కొద్దిగా ఒక పాజ్ తీసుకునే అవకాశం ఉంది, బ్రేక్ తీసుకునే అవకాశం ఉంది. Amber, Ambuja, Axis Bank and Bharti Airtel among Jefferies top picks. So రాబోయే 5 ఏళ్ల కాలానికి ఈ స్టాక్స్ చాలా స్ట్రాంగ్ గ్రోత్ పొటెన్షియల్ కనబరిచే అవకాశం ఉందన్నట్టుగా ఆంబర్కి ఏకంగా 9,740 రూపాయల టార్గెట్, అంటే ఇక్కడి నుంచి 200% పెరిగే అవకాశం ఉంది ఆంబర్ ఎంటర్ప్రైజ్ అన్నట్టుగా జెఫ్రీస్ అంచనా కడుతుంది. అయితే 5 ఏళ్ల కాలానికి.
Ambuja 1250, Axis Bank 2810, Bharti Airtel 2510. Bharti Airtel target 207% ఇక్కడ నుంచి పెరగవచ్చు. దానికి 2530 టార్గెట్ ప్రైస్ ఇస్తుంది. Macrotech 168%, Max Health 163, SBI 150%, Zomato 150%. Zomato 400 రూపాయల దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తుంది జెఫ్రీ. సో ఇక్కడ నుంచి కూడా housing and corporate capex cycle to play out over next 5 years. రాబోయే 5 ఏళ్ల కాలం అత్యద్భుతమైన కాలం మనకి. నమో 3.0 ఆల్రెడీ మార్కెట్ డిస్కౌంట్ అయితే చేసింది కొత్త ప్రభుత్వాన్ని. సో ఏదైనా మేజర్ చేంజెస్ ఉంటే తప్ప, బట్ క్వాలిటీ స్టాక్స్లో ఉండడం ఒక్కటే మీరు చేయాల్సిన పని. సో రాబోయే 5-10 ఏళ్ల కాలం పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్, కన్సంప్షన్ థీమ్స్ ఇవన్నీ కూడా అత్యద్భుతమైన లాభాలను ఇచ్చే అవకాశం ఉంది. అందులో ఎలాంటి తిరుగులేదు. మీరు చేయాల్సిందంతా క్వాలిటీ స్టాక్స్కి స్టిక్ ఆన్ అవ్వడం ఒకటే చేయాల్సిన పని. సో అలా క్వాలిటీ స్టాక్స్ అంటే ఏంటి ఇన్డెప్త్గా, అంటే ఇప్పటివరకు మనం డిస్కస్ చేయని, ఇప్పటివరకు అంత ఫోకస్ థ్రస్ట్ చెప్పే అవకాశం లేని అంశాలన్నీ కూడా మనం 2 రోజుల పాటు జరిగే ఒక రెసిడెన్షియల్ కాన్ఫరెన్స్, అంటే 2 డేస్ పాటు మీరు మాతోనే ఉంటారు. శనివారం ఉదయం నుంచి ఆదివారం సాయంత్రం దాకా ఎన్నో ఎన్నో అంశాలు మనం ఇందులో మాట్లాడుకునే స్కోప్ దొరుకుతుంది. సో చాలామంది రిజిస్టర్ అయితే చేసుకున్నారు. బట్ ఇదేంటంటే రెగ్యులర్ కాన్ఫరెన్స్లో కాదు, వీటికి మనం ముందు నుంచే రూమ్స్ బుక్ చేయాలి, అకామిడేషన్ బుక్ చేసి మీ ఏర్పాట్లు చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఆసక్తి ఉంటే ఇమ్మీడియట్గా రిజిస్టర్ చేసుకోండి. ఇక దీని గురించి వెయిట్ చేసే పరిస్థితి అయితే లేదు. లాస్ట్ మూమెంట్లో ఇక రేపు చెప్తాం, ఎల్లుండి చెప్తాం అనే పరిస్థితి లేదు. కాబట్టి ఆసక్తి ఉంటే ఒక మ్యాక్సిమం రేపు సాయంత్రం లోపు ఏదన్నా మీరు డెసిషన్ తీసుకుంటేనే మీరు ఇందులో పార్టిసిపేట్ చేసేందుకు అవకాశం ఉంటుంది. తర్వాత ఏర్పాట్లు చేయడం కూడా మాకు ఇబ్బంది అవుతుంది. ఇక hot stocks Paytm, Glenmark, Manappuram Finance వీటికి సంబంధించిన ప్రైజులు టార్గెట్లు ఇస్తున్నారు వివిధ బ్రోకింగ్ కంపెనీస్. అలాగే ప్రమోటర్స్ ఈ మధ్యకాలంలో కొనుగోలు చేసిన స్టాక్స్ జాబితా ఇది. మార్చ్ ఫాల్ని వాళ్ళు బెనిఫిట్గా తీసుకుని స్టాక్స్ కొనుగోలు చేశారు. దీనివల్ల స్టాక్స్ కొంటే ఏంటంటే, సో ప్రమోటర్ స్టాక్ కొంటున్నారు ఈ ప్రైస్లో అంటే కంపెనీ మీద వాళ్ళకి నమ్మకం ఉందన్న ఒక దీన్ని కల్పించడానికి కూడా ఇలా చేస్తూ ఉంటారు సాధారణంగా. ఇదేం పెద్ద వింతేంది కాదు. అయితే వీళ్ళు కొన్నారు కదా మనం కొనుగోలు చేయకుండా అందులో క్వాలిటీ ఉంటేనే మనం కొనుగోలు చేయడం మంచిది. నారాయణమూర్తి గారు తన 4 నెలల మనవడికి దాదాపు 240 కోట్ల రూపాయల విలువైన ఇన్ఫోసిస్ షేర్స్ని గిఫ్ట్గా ఇచ్చారు. సో యంగెస్ట్ మిలియనీర్ తను. Blinkit will be bigger than Zomato. ఏడాది కాలంలో జొమాటో కంటే ఒక అతిపెద్ద సంస్థగా బ్లింకిట్ ఎదగబోతోంది అన్నట్టుగా కూడా మీకు జొమాటో చీఫ్ గోయల్ చెప్తున్నారు. కిషోర్ బియానీ చింత చచ్చినా పులుపు చావలేదన్నట్టుగా 476 కోట్ల రూపాయలతో ఒక మూతపడుతున్న మాల్ని ఆయన కైవసం చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక బిడ్ని దాఖలు చేసి ఇండస్ట్రీ మొత్తం ఆశ్చర్యపోయేలా చేశారు.
బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో TCS likely to offer 7 to 8% salary hike to offsite staffers. TCS Sons already మనం దీని గురించి మాట్లాడుకున్నాము. Auto component makers to gain from four wheeler EV policy. కొత్తగా వచ్చిన ఈవీ పాలసీ వల్ల ఇంటర్నేషనల్ కంపెనీస్ ఇక్కడి నుంచి లైక్ విన్ఫాస్ట్ కానీ టెస్లా కానీ అవి వచ్చేందుకు ఛాన్స్ ఉంది. And domestic players like Tata Motors కానీ మహీంద్రా అండ్ మహీంద్రా కానీ కాంపిటీషన్ తట్టుకొని నిలబడాలి అంటే కొద్దిగా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. సో చాలా స్ట్రాంగ్ ప్లేయర్స్ ఈ ఫీల్డ్లోకి అడుగుపెట్టే అవకాశం ఉందన్నట్టుగా కూడా ఈ వార్త ద్వారా మనం అర్థం చేసుకోవాలి. అదాని గ్రూప్ స్టాక్స్లో నిన్న మళ్ళీ కొద్దిగా వీక్నెస్ చూసాం. ఎందుకంటే యుఎస్ ప్రోబ్ హిండెన్బర్గ్ రిపోర్ట్ తర్వాత మళ్ళీ మరొకసారి దీని మీద, ఎందుకంటే వాళ్ళకి టిప్పింగ్ చేశారు యుఎస్ అఫీషియల్స్కి, ఈ కంపెనీకి బెనిఫిట్ చేసే విధంగా పరోక్షంగా అన్న ఒక అనుమానాలు హిండెన్బర్గ్ లేవనెత్తింది. దాని మీద మరొకసారి యుఎస్ ప్రోబ్ చేస్తుంది. అందువల్ల నిన్న కొద్దిగా స్టాక్లో అయితే వీక్నెస్ అయితే చూసాము. Wealth managers caution on SMIDs. ఇక్కడ small and mid cap stocks మీద కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి, క్లయింట్స్ని జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి వివిధ బ్రోకింగ్ కంపెనీస్, వెల్త్ మేనేజర్స్ అందరూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే స్టాక్స్ బాగా పెరిగిపోయాయి ఇప్పటికే. సో ఫ్రెష్ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకోవడం కష్టం, మేబీ ప్రాఫిట్ బుక్ చేసుకుంటే మంచిదని. దానికి తోడు దాదాపు 15,000 కోట్ల రూపాయల డ్రై పవర్తో, అంటే డ్రై పౌడర్తో క్యాష్లో వివిధ బ్రోకింగ్ కంపెనీస్, వివిధ ఫండ్ మేనేజర్స్ అందరూ ఉన్నారు. ఒకవేళ పడితే అయినా కొనుగోలు చేయొచ్చు అని చెప్పి. సో ప్రస్తుతానికి బాగా హీటప్ అయిన తరుణంలో కొద్దిగా అప్రమత్తంగా ఉండడం మంచిది. Thank you so much. Have a great day.